ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన పథకంపై mahabubnagar జిల్లా సమీకృత కలెక్టర్ కార్యాలయంలో జిల్లా స్థాయి అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సమావేశంలో ఉమ్మడి mahabubnagar జిల్లాకు చెందిన జిల్లాల వ్యవసాయ శాఖ ఏడీలు, వ్యవసాయ శాఖ అధికారులు, ఉద్యాన శాఖ అధికారులు, కేవీకే శాస్త్రవేత్తలు, ముఖ్య ప్రణాళిక అధికారులు, రైతులు పాల్గొన్నారు. జిల్లా కలెక్టర్ జి రవినాయక్ జ్యోతి ప్రజ్వలన చేసి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన ద్వారా రైతుల నియంత్రణలో కాకుండా ప్రకృతి వైపరీత్యాల వలన పంట నష్టం జరిగితే ఆర్థిక నష్టం జరగకుండా బీమా రైతులకు ప్రయోజనకరంగా రిస్క్ కవరేజీ కల్పిస్తుందని అన్నారు. ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన పథకం వానాకాలం సీజన్ నుండి telangana ప్రభుత్వం అమలు చేయాలని నిర్ణయించిందని అన్నారు. రెండు వేల పదిహేను రెండు వేల పదహారు యాసంగిలో ప్రారంభమైన ఫసల్ బీమా యోజనలో telangana రాష్ట్రం రెండు వేల పంతొమ్మిది ఇరవై యాసంగి వరకు కొనసాగి కొన్ని కారణాల వలన రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో వైదొలగిందని అన్నారు. వానాకాలం రెండు వేల ఇరవై నాలుగు నుండి telangana ప్రభుత్వం తిరిగి పీఎం ఫసల్ బీమా యోజనలో చేరాలని నిర్ణయం తీసుకున్నట్లు తెలిపారు.
సీజన్ నుంచి చేయబోయే క్రాప్ ఇన్సూరెన్స్ మీద చాలా డీటెయిల్డ్గా ప్రజెంటేషన్ ద్వారా ఇవ్వడం జరిగింది. సాఫ్ట్ కాపీస్ కూడా బహుశా మీ అందరితో కూడా షేర్ చేస్తాను. We know the importance of crop insurance because most of the time we see చాలా తక్కువ ఈల్డ్ రావడం వల్ల, because of the conditions which are not there within the control of the farmer, beyond the control of farmers ఉండే కండిషన్స్ వల్ల క్రాప్ డ్యామేజ్ అవ్వడము, చాలా మంది రైతులు కంటిన్యూస్గా ఈ లాస్ రావడం ద్వారా ఈ ఫార్మింగ్ నుంచి కూడా దూరం వెళ్ళిపోయి వేరే యాక్టివిటీ చేయడం, ఇవన్నీ కూడా చూస్తున్నాం. ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన కింద కొంతకాలం Telangana state was also part of it, but for various reasons they have opted out of it and Government of Telangana is contemplating to rejoin the scheme from this season. So the draft guidelines కానీ draft instructions కానీ మీతో షేర్ చేస్తూ మీ ద్వారా మీ ఫీడ్బ్యాక్ తీసుకొని అన్ని ఎస్ఓఐ డిస్ట్రిక్ట్స్ లో కూడా సిమిలర్ మీటింగ్స్ కండక్ట్ చేస్తూ, ముఖ్యంగా ఫీల్డ్ మీద మనం పనిచేస్తున్నప్పుడు వచ్చే ఇష్యూస్ గురించి డిస్కస్ చేస్తూ ఇదంతా కూడా కమిషనరేట్, డైరెక్టరేట్ వాళ్ళ నోటీస్లో పెడితే probably again they discuss in the cabinet and they will make a change.
Audio Jungle.